పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం గర్రెపల్లి గ్రామంలో వింతైన ఘటన చోటు చేసుకుంది. పోలీసుల పేర్లు చెప్పి బేడీలు వేసి దొంగతనం చేసిన దుండగులు తెల్లవారుజామున ఐదు గంటల సమయంలో పోలీసులమని చెప్పి ఇంట్లోకి చొరబడి ముగ్గురు నిందితులు ఇంటి యజమాని రమేష్ చేతులకు సంకెళ్లు వేసిన దుండగులు మేము Karimnagar one town police station నుండి వచ్చామంటూ బెదిరించి, నీవు ఇంట్లో దొంగ నోట్లు ప్రింట్ చేస్తున్నావంటూ ఇంట్లో తనిఖీలు చేసి ఇంట్లో ఉన్న బంగారం నగదుతో ఉడాయించిన దొంగలు. తేరుకున్న బాధితుడు రమేష్ స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో ఘటన స్థలంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు.
మొత్తుకుంటారు, ఎందుకు మొత్తుకుంటారు అని ఇట్లా కొట్టిర్రు.
అయ్యో సార్, నాకు పోలీసులు అయితే గిది ఎందుకు?
కానీ
హ్మ్.
ఇక మాకు కూడా బాగా భయం అయింది సారు. ఒక్కొక్క కిటికీ తీసిన వాళ్ళే ఇక ఆ కిటికీలో తీసిందే మోసం అయినట్టు అనిపిస్తుంది. ఏం చల్లిర్రు ఏం చేసిర్రు ఇక అర్థం కాలేదు.
హ్మ్.
మొత్తుకుంటాను కూడా ఇంట్లో కొంచెం గట్టిగా మాట్లాడి, ఏంది సార్ ఎందుకు మీరు మాస్కులు ఎందుకు కట్టుకున్నారు, మీ ఐరన్ కార్డు ఏది అని కూడా గట్టిగా అడిగితే, ఏందే నీకు అన్ని కావన్నాయి అన్ని కావన్నా మా సిఐ దగ్గర ఉంటాయి మా దగ్గర ఉంటాయి అని, ఇంకా మాస్కులు ఎందుకు కట్టుకున్నా అంటే చలికి మేము కట్టుకోమా అని, కట్టుకుంటాం, మీకు అన్ని కావన్నా మీ మీరు అడిగిన దానికి సమాధానం చెప్పాలి కానీ మీరే మాకు సమాధానం చెప్తారా అని అని బెదిరించారు సార్.
హ్మ్.
నా కొడుకును కూడా కొట్టిర్రు సార్. ఇక కొడతారని భయానికి మేము కొంచెం అల్లరి చేయకురు అల్లరి చేయకురు అంటే చంపుతారో ఏమో అని భయం అయింది సార్ మాకు.
నాలుగు పదిహేను నిమిషాలకు వచ్చిర్రు ఉదయం. రమేష్ రమేష్ అని డోర్ కొట్టిర్రు. డోర్ కొడుతున్నారని లేచి వచ్చి చూసిందట. చూసి ఈ టైంలో ఎవరు కొడుతున్నారు అంటే ఎవరెవరు అంటే మేము పోలీసు వాళ్ళమని చెప్పారట. కిటికీలకి వెళ్ళి డోర్ తీసి చూసినాక అమ్మ మేము పోలీసు వాళ్ళు యూనిఫామ్ చూడని యూనిఫామ్ చూపెట్టిరట. ఇట్లా రైట్ సైడ్ స్టికర్ యూనిఫామ్ ఉంది. పోలీసు వాళ్ళు అమ్మ మేము కరీంనగర్ వచ్చినాం, మీ కొడుకు పనిచేసే జా అక్కడ దొంగ నోట్లు ఉన్నాయి, మీకు అక్కడ దాచిపెట్టిన ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఒకసారి ఎంక్వైరీ చేస్తామమ్మా అన్నాక సరే అని మా మమ్మీ డోర్ తీసింది.
హ్మ్.
నేను ఆల్రెడీ బెడ్రూమ్లో అనుకున్నాను. వచ్చినాక వెంటనే నాకు బేడీలు వేసారు. బెడ్రూమ్లో అనుకున్నాక వెంటనే ఏ భార్య లేరా అని బేడీలు వేసారు.
హ్మ్.
సార్ నాకు బేడీలు ఎందుకు వేస్తున్నారు సార్, నేను ఏ తప్పు చేసిన అంటే మీ సేటు దొంగ నోట్లు ప్రింట్అవుట్ చేస్తానన్నారా, మీ దగ్గర దాచిపెట్టిన ఇన్ఫర్మేషన్ వచ్చింది అందుకే వచ్చినాం అన్నారు. సార్ ఈ నైట్ ఎంక్వైరీ చేస్తారు సార్, మార్నింగ్ చేయాలి కానీ ఈ నైట్ చేస్తున్నాడు, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు చేస్తాం కానీ మార్నింగ్ చేస్తామారా అని అన్నారు. నన్ను కొట్టిరు సార్. ఇట్లా మాట్లాడగానే రెండు చేతులకు బేడీలు వేసారు, కూకబెట్టిరు నన్ను. ఆ రూమ్ చూసి చెక్ చేసిర్రు, ఏం దొరకలేదు. అది బీరు వేకంటే చూపెడుతూ పారని గుంజుకొచ్చారు. మళ్ళీ బెడ్ బెడ్రూమ్లో తీసుకుపోయారు. బీరు ఓపెన్ చేయమన్నారు. సార్ సంఖ్యలో బీర్ ఎట్లు ఓపెన్ చేయాలన్నాక వాళ్ళు తీస్తే అట్టే నచ్చింది. తాళం వేసినా కానీ గట్టిగా బలం కొద్ది గుంజినా కూసొచ్చింది. కూసొచ్చినా కానీ ఒక బ్యాగ్ ఉండే, బ్యాగ్ ఉంటే బ్యాగ్ తీసిర్రు. జీపీ చూసి చూసారు, అందులో గోల్డ్ ఉన్నది, కొంచెం క్యాష్ ఉన్నాయి ఫిఫ్టీ థౌసండ్. ఆ జిప్పు పెట్టిరు. సార్ మీరు ఎంక్వైరీ చేసుకుంటానని మళ్ళీ జిప్పు పెడతారు సార్, మాస్కులు పెట్టుకున్నారు, గ్లౌజులు పెట్టుకున్నారు, మీరు ఒకసారి ఐడి కార్డు పెట్టు సార్, నాకు డౌట్ వస్తుంది మీరు పోలీసు వాళ్ళు కదా అని. అని పోలీసు వాళ్ళు ఎక్కువ మాట్లాడతాం ఏందిరా అని ఇంకో ముగ్గురు వచ్చారు సార్ లోపలికి. మొత్తం ఇంకో వ్యక్తి అని బాగా మాట్లాడుతానని సర్వరావు ఒకటి అని ఇంకోటి అంటుంది పోలీసులు వాళ్ళు లోపల.
అది ఐడి కార్డు చూపెట్టమంటే చూపెట్టారు సార్. మీరు మాస్క్లు వేసుకున్నారు, గ్లౌజులు వేసుకున్నారు, ఐడి కార్డు చూపిస్తలేరు, నాకు డౌట్ అవుతుంది సార్, మీరు పోలీసు వాళ్ళు కాదంటే ఏందిరా మమ్మల్ని బెదిరిస్తాను ఏందిరా, మా ఒకే క్వశ్చన్ ఎత్తాను ఏందిరా, నువ్వు చేసింది దొంగతనం అని వచ్చినావు, ఇంకా ఇంకెక్కడ దాచిపెట్టినావు సార్, ఇవి దొరికినాయి అని మీ దగ్గర ఉన్నాయి కదా సార్, అవి చూపెట్టు సార్, మీరు ఏం పట్టుకపోతారు, నాకు క్లారిటీ ఇవ్వండి సార్, రేపు వచ్చి మన స్టేషన్లో వెళ్తామంటే నీకేందా క్లారిటీ ఇచ్చారు, అక్కడ సిఐ సార్ను సిఐ సార్ చూపెట్టి తీసుకొస్తాం ఆగురు ఎక్కడ ఊకోరు అని ఒక ఆయన నాతో ఉన్నాడు బేడీ చేసిన ఆయన. ఆ ఇద్దరు వేరు పోయి ఒక ten minutes five ten minutes దాకా వస్తలేరు సార్. ఇంకా వస్తలేరు ఏం సార్, మా వాళ్ళు ఏమేమి ఉన్నాయి మాకు ఏం తెలియదు సార్, మీరు పట్టుకపోయి డైరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఎట్లా పట్టుకుపోతారు సార్, నాకు క్యాండిడేట్కు మీరు వచ్చి మాట్లాడితే రేపు పొద్దుగల వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి తీసుకోరని బ్యాగ్ ఏంటిదో అని ఈ పర్సన్ అది బేడీలు తీసి బయటికి వెళ్ళండి సార్.